మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టకర్తి. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకం చౌదరి గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కట్టారు.
సహజంగా విపక్షం అంటే ప్రభుత్వం మీద పోరాటం చేస్తూ ఉంటుంది, ఇతర విపక్షాలతో కలుపుకోడు కూడా పోరాటం చేస్తూ ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉన్నటువంటి షర్మిల కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తుందో లేదో నాకు సరిగ్గా తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రోజుకోసారి విమర్శిస్తుంది. జగన్మోహన్ రెడ్డి టార్గెట్గానే ప్రెస్ మీట్ పెడుతుంది, జగన్మోహన్ రెడ్డి టార్గెట్గానే కౌంటర్లు ఇస్తుంది. స్వయాన సోదరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకంత కసి, కోపం, ఉక్రోషం కనపడుతుందంటే ఏం చెప్తారు?
ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకురాల్లాగా నాకు కనపడతా ఉంది.
అవునా?
బలంగా ఉంది కూటమి. 164 స్థానాలు వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి ఒక స్థానం కూడా ఇవ్వలేదు ప్రజలు. తర్వాత స్థానంలో ఎవరున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ముందుగా ఆమె గనక ప్రభుత్వం మీద పోరాడింది అనుకోండి, ప్రభుత్వం విషయాల గురించి ఎండగట్టింది అనుకోండి, రెండో స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గౌతమ్ ఇచ్చినట్టే. కాబట్టి ముందుగా జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆయన ప్రజలకు ఏం అన్యాయం చేశాడు, ఇప్పుడు కూడా ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, అలాంటి వ్యక్తి, అలాంటి పార్టీ, వాళ్ళ జాతీయ పార్టీ, అలాంటి పార్టీ రాజకీయాల్లో ఉండకూడదు.
అవును.
అలా ఉండకుండా రాజకీయాల్లో వాళ్ళని తరిమేసినప్పుడే, ఆంధ్ర రాష్ట్రంలో ఆ పార్టీని కనుమరుగు చేసినప్పుడే మా పార్టీకైనా లేదంటే ప్రజలకైనా ఉపయోగం అని చెప్పి ఆమె భావించిందని చెప్పి నేను ఈ విధంగా భావిస్తున్నాను.
ఇంకోటి ఏంటంటే ఇవాళ వైసీపీ వెనకాల ఉన్న ప్రతి ఓటు పాత కాంగ్రెస్ ఓట్ బ్యాంక్.
నిస్సందేహంగా
కాంగ్రెస్ కిల్ అయిన తర్వాత ఆ ఓట్ బ్యాంక్ వైసీపీగా మారింది. దానికి కారణం విజయమ్మ, షర్మిల, జగను. గత అనుభవం మొత్తం జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అనుభవిస్తున్నాడు, వీరందరినీ పక్కగా నెట్టేశాడు. ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ లాక్కోవాలని ప్రయత్నం చేస్తుంది ఏమన్నా?
నిస్సందేహంగా అండి, అదే చెబుతున్నారు. పరిణితి చెందిన రాజకీయ నాయకులు అలాగా ప్రవర్తిస్తుంది ఆ అమ్మాయి. ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వం మీదో, అంటే కూటమి ప్రభుత్వం మీదో, ఇప్పుడు లేకపోతే Pawan kalyan గారి మీద, ఉప ముఖ్యమంత్రి గారి మీదో, లోకేష్ బాబు గారి మీదో
Chandrababu నాయుడు గారి మీద.
పోరాడింది అనుకోండి, ప్రభుత్వం చేసే తప్పుల్ని కొన్ని ప్రభుత్వం చేసే తప్పులు కూడా ఆపట్లేదు అమ్మాయి. ప్రభుత్వం మీద తప్పులను కూడా షర్మిల గారు మాట్లాడుతూనే ఉన్నారు.
అంటే ప్రధానంగా తన టార్గెట్ జగన్మోహన్ రెడ్డి.
ప్రధానంగా అదే చెప్పేది. ఇప్పుడు ఇతని గురించి ఎందుకు మాట్లాడుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి గతంలో 5 సంవత్సరాల్లో ఆయన పాలనలో జరిగిన విధ్వంసం ఏంటనేది ప్రజల ముందు కళ్ళ ముందు కనపడతా ఉంది. కాబట్టి వాళ్ళు ఈ కూటమికి ఇంత ఘన విజయాన్ని అందజేశారు. అంటే ఈ పార్టీ ఉండకూడదని ఒక నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ బలంగా లేదు కాబట్టి వాళ్ళకి ఆ స్థానాలు వచ్చినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునే అవసరం, ఎందుకంటే ఈ కూటమికి ప్రత్యామ్నాయం అంటే ఒకటి కావాలి కదా.
అవును.
ఆ ప్రత్యామ్నాయం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీగా తయారు చేయాలని ఆమె అనుకుంటుంది. నిస్సందేహం కూడా అయిద్ది కూడా.
ఇందాక మీరు అన్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి ఓటు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిందే కదా.
అవును,
ఆయన స్వతహాగా సంపాదించుకుంది అయితే ఏం కాదు కదా, కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చింది.
కాదు, రాజశేఖర రెడ్డి గారి సానుభూతి ఇంకా చెప్పలేదు.
రాజశేఖర రెడ్డి గారు పేరు మీద, రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, సోనియా గాంధీ అన్యాయం చేసిందని చెప్పని ప్రజలను నమ్మించగలిగారు కాబట్టి ఆయన అభిమానించిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని అభిమానించిన వాళ్ళు నిజమే కదా అని నమ్మారు కాబట్టి ఇతను వెంట నడిచారు.
అవును అవును. మరి ఆ కూటమి ఇవాళ కాంగ్రెస్ అయింది.
ఆ కూటమి ఈ రోజు కాంగ్రెస్ అయింది.
ఆ కుటుంబం.
ఇప్పుడు ఆ కుటుంబం కూటమి కూడా, ఆ కూటమి కూడా ఈరోజు కాంగ్రెస్ అయింది. ఎందుకంటే సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తల్లిగారు విజయమ్మ గారు కావచ్చు, సోదరి షర్మిల గారు కావచ్చు, సునీత గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి హత్యకు సంబంధించి సోనియా గాంధీ ఉన్నారు, లేకపోతే రిలయన్స్ వాళ్ళు ఉన్నారని చెప్పి వీళ్ళు ప్రచారం చేసి నమ్మి వీళ్ళు కూడా చేశారో, ఈ రోజు అది కాదు, కాంగ్రెస్కు సంబంధం లేదని చెప్పి స్వయానా షర్మిలే చెప్తా ఉంది కదా.
అవును.
కాబట్టి అందుకే కూటమి అన్నాను నేను. ఈ రోజు కాంగ్రెస్ తరఫున వాళ్ళు ఉన్నారు,
అదో కూటమి.
అదే కూటమి అయిపోయింది ఈరోజు. ఈరోజు గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని విధ్వంసాలు జరగాలో అతని శక్తిని మించి చేశాడు, శక్తిని మించి చేశాడు అది. కాబట్టి ముందు ఈ ప్రజలు మర్చిపోకుండా చేసే దాంట్లో విజయవంతం అవుతుంది షర్మిల. ప్రజలు మర్చిపోకుండా చేయటంలో విజయవంతం అవుతుంది షర్మిల. మరోసారి చెప్తున్నాను నేను, ఆమె ఎన్నుకున్న మార్గం నిస్సందేహంగా మంచి మార్గం
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటంలో కూడా షర్మిల పాత్ర ఎంతో కొంత ఉంది కూటమికి అనుకూలంగా.
ఉంది నిస్సందేహంగా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుమరుగు చేయడంలో కూడా షర్మిల అదే పాత్ర పోషించబోతుందా అని
అంటే నిస్సందేహంగా పోషించబోతుంది. ఆ అమ్మాయి విజయవంతం అయిద్దని కూడా నేను భావిస్తున్నాను నిస్సందేహంగా.
అవుద్దా సార్? ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో ఫెయిల్ అయింది తను, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పాస్ అవుతుందా?
ఇక్కడ పరిస్థితులు వేరు, తెలంగాణ పరిస్థితులు వేరు. ఇక్కడ తెలంగాణ పరిస్థితుల్లో స్వాతంత్రం కోసం, అభిమానం కోసం పోరాడారు. అక్కడ స్వాతంత్రం కోసం పోరాడారు, వ్యత్యాసం ఉంది. అక్కడ స్వాతంత్రం కోసం పోరాడారు, ఇక్కడ ఆత్మాభిమానం కోసం పోరాడారు, అదే వ్యత్యాసం ఇక్కడ.
రెండోది ఆంధ్ర వ్యక్తిగానే చూసారు షర్మిలని తెలంగాణలో.
అవును, అదొకటి.
సో ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి చరిస్మా, సో ఒకవైపేమో జగన్, ఇంకోవైపేమో షర్మిల, ఎవరి వైపు వస్తుంది అంటే ఏం చెప్పొచ్చు?
ఆ రోజు అన్న కోసం ఆ అమ్మాయి నడిచింది కాబట్టి ఆ అమ్మాయి చేసినటువంటి శ్రమ, ఆ అమ్మాయి మాటలు కూడా జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడ్డాయి. సహజంగానే నా తండ్రికి వారసుడు నా అన్న రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పున్నారు కాబట్టి ప్రజలందరూ ఆ రోజు ఆమోదించారు.
అవును అవును,
ఇప్పుడు ఈ పరిపాలన చూసిన తర్వాత, ఇవాళ ఈ అమ్మాయి తిరిగే విధానం, మాట్లాడే విధానం చూసిన తర్వాత రాజశేఖర రెడ్డికి నిజమైన వారసురాలు షర్మిల అని చెప్పిన అభిప్రాయానికి ప్రజలైతే వచ్చారు.
వచ్చారా?
అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అంటే నేను అనేది ఏంటంటే 40% ఓట్ బ్యాంక్ వచ్చిన వైసీపీ ఎక్కడ, 1% 2% ఓట్లు ఉన్నటువంటి కాంగ్రెస్ ఎక్కడ, సాధ్యమవుతుందా అని.
ఇక్కడ ఇప్పుడు 40% వచ్చిందా 50% వచ్చిందా అంటే ప్రత్యామ్నాయం లేదు కాబట్టి ఇంకా దాన్ని నమ్ముకుని ఉన్నవారు కాబట్టి వేస్తారు కాబట్టి వేశారు.
అంటే కూటమి అంటే ఇష్టపడని వాళ్ళు ఇటువైపు వేస్తారు కాబట్టి.
ఇప్పుడు వాళ్ళకి పూర్తిగా అర్థమైపోయింది. అంటే ప్రజలు ఏ విధంగా మనం దూరం చేసుకున్నారు, ఈ పార్టీతో ఉంటే మన పుట్టగతులు అంటూ ఉండవు, ఈ పార్టీ మళ్ళీ అధికారంలో వచ్చేది లేదు, సచ్చేది లేదు. తెలుగుదేశాన్ని కనుక మనం మళ్ళీ ఎదురుండి నిలబడాలి అంటే మనకు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ అండదండలు కావాలనే నిర్ణయానికి ప్రజలు చాలా వరకు వచ్చారు ఈరోజు.
అంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి చాలా బ్యాడ్ టైం నడుస్తుంది. మన మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు కావచ్చు, అంతకుముందు హర్యానా ఫలితాలు కావచ్చు. ఇలాంటి కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో రికవరీ కాగలదా, షర్మిల రికవరీ చేసుకోగలదా అంటే ఏం చెప్తారు?
అంటే వాళ్ళు అధికారంలోకి వస్తారని నేను చెప్పలేను, కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఆంధ్రప్రదేశ్లో స్థానం లేకుండా చేయటంలో మాత్రం షర్మిల విజయవంతం అయితే అనేది నేను భావిస్తాను, ఇదే పందాన్ని కనుక కొనసాగిస్తే.
అంటే కొంత రికవరీ అయినా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాబింగ్ నడిపి కాంగ్రెస్ పెద్దలతో ఒప్పించుకొని షర్మిలని పీసీ ప్రెసిడెంట్ని తప్పించడానికి ట్రై చేయడా?
అంటే అక్కడ వాళ్ళకి తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమికి అంటే కూడా, కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కంటే కూడా ఆంధ్ర రాష్ట్రంలో ప్రధాన శత్రువు జగన్మోహన్ రెడ్డి అనే భావన ఉంది. ఆ విషయం మర్చిపోతున్నారు మీరు. రాహుల్ గాంధీ గారికి చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి
ఎందుకంటే దేశంలో వాళ్ళ అధికారం రావడానికి కారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన జగన్మోహన్ రెడ్డి అని ఉంది వాళ్ళకి.
జగన్మోహన్ రెడ్డి కాబట్టి వాళ్ళకి ఆ అభిప్రాయం చాలా స్పష్టంగా ఉంది. ఆ పరిస్థితుల్లో ఈరోజు షర్మిలారెడ్డిని తీసుకొచ్చేసి ముందుండి నడిపిస్తున్న పరిస్థితుల్లో గెలుపోవడం సహజం. వాళ్ళకి ఓట్లు వచ్చినా రాలేదని కూడా తర్వాత విషయం. కానీ ఈ మాత్రంగా పోరాడే నాయకులు లేరు కదా ఆ పార్టీ తరఫున గతంలో.
అవును.
ఆ అమ్మాయి అయితే చాలా విజయవంతంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది కదా, మరి అలాంటి అమ్మాయిని ఎందుకు వదులుకుంటారు?
అంతేనా?
అంతే. ఇప్పుడే పైన కేంద్రంలో నానా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతనికి అవకాశం ఇవ్వటం కానీ దగ్గర చేరటం కానీ చేస్తుందని అయితే మాత్రం నేను భావించట్లేదు.
షర్మిల ప్రభావం ఇంకే ప్రభావం తెలియదు కానీ 2029లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇదే రకమైన ఫలితాలు వస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీ పరిస్థితి ఏంటి, వ్యక్తిగతంగా ఆయన పరిస్థితి ఏంటి?
అంటే మీరు ఇంకా 2029 దాకా ఆ పార్టీ ఉంటుందని చెప్పి నమ్ముతున్నారా?
అంతేనా? ఉండదా?
అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు కదా.
ఏం చేస్తాడు వైసీపీని?
ఇటాళ్ళు వెళ్ళిపోతుంది, మీరు కనపట్టలేదా?
ఏ వచ్చేది అధికారం నాలుగు సంవత్సరాలు కళ్ళు మూసుకొని నిద్రలేసి లేచేలోపు నేను ముఖ్యమంత్రి అయి కూర్చుంటా అంటున్నాడు ఆయన.
నిద్రలేస్తాడు, 29 కనపడిద్ది. మళ్ళీ Chandrababu నాయుడు గారు, నారా Chandrababu నాయుడు అనే నేను ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా త్రికరణ శుద్ధితోటి ప్రమాణం చేస్తున్నానని చెప్పకుండా మళ్ళీ నిద్రపోతాడు. అసలు ఆయన అంటే ఇక అవకాశం ప్రజలైతే ఇవ్వరు, అది చాలా స్పష్టం.
అంటే రెండు ఇవ్వకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి, వైసీపీ పరిస్థితి ఏంటి?
అసలు ఈలోపే నేను చెప్తున్నాను, ఈలోపే జరగాల్సిన తతంగాలంతా జరుగుతాయి. ఆ పార్టీ నిర్వీర్యమైపోయింది. వేల సంఖ్యలో లెక్క పెట్టుకునే, అంటే ఏళ్లలో లెక్క పెట్టుకునే వాళ్ళు మాత్రమే దాంట్లో ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ పక్కకి వెళ్తారు.
ఎడిపోతారు.
కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మంది వెళ్తారు.
అవునా?
అందులో అనుమానమే లేదు.
ఓకే, వైసీపీ కీలకమైన నాయకులంతా కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు.
కాంగ్రెస్లో అవకాశం ఎక్కువ మంది వెళ్ళడానికి అవకాశం ఉంది.
ఓకే,
మిగిలిన పార్టీ ఇప్పుడు జనసేన చూస్తున్నారు కొంతమంది, తెలుగుదేశం పార్టీ పంచన కూడా చేరుతున్నారు కొంతమంది.
అవును.
జరిగేవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా చేర్చుకున్నందువల్ల తెలుగుదేశం పార్టీకి కూటమికి నాకైతే ఉపయోగం అయితే ఏం కనపట్టలేదు,
సో షర్మిలకు ఉపయోగం, Okay, so anyway Sharmila target Jagan కావడానికి కారణం కాంగ్రెస్ పార్టీని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చుకోవటం, వైసీపీ పార్టీని పూర్తిగా లేకుండా కనుమరుగు చేసుకోవడం, అంతేనా?
షర్మిలాకు ఉపయోగం అంతే నిస్సందేహంగా.
Thanks.